ముకుంద ఢిల్లీ వెళ్ళడానికి రెడీ అయ్యి కిందకి వచ్చి భవానీ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. వెళ్ళొస్తాం అత్తయ్య అని చెప్పి ఇక వెళ్ళబోతుంటే కృష్ణ అక్కడికి వచ్చి, అయ్యో ముకుంద సారీ లేట్ అయిపోయిందా, పదండి వెళ్దాం ఫ్లైట్ టైం అవుతుందని అంటూ ఉండగా ఇక ముకుంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక భవానీ రేవతిని అడుగుతూ ఉంటుందన్నమాట, ఏంటి రేవతి కృష్ణని కూడా వీళ్ళతో పాటు పంపిస్తున్నావా అని అంటూ ఉండగా రేవతి ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. అవునక్క, వీళ్ళిద్దరు పెళ్ళైన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళలేదు కదా, కృష్ణని రాత్రే ఒప్పించాను ఢిల్లీ వెళ్ళడానికి, తను కూడా వస్తుందని చెప్తూ ఉండగా ఇక భవానీ కూడా సరే పదండి అని అంటూ ఉండగా ఇక ముకుందకి పట్టలేని కోపం వచ్చేసి ఇక ఇలా అంటూ ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరూ హనీమూన్కి వెళ్ళాలనుకుంటున్నారు కదా, మురారి కృష్ణ మీ ఇద్దరు వెళ్ళండి, నేను రానులే, అయినా నేను ఆదర్శ్ పని మీద వెళ్తుంటే చూసారా భవానీ అత్తయ్య, రేవతి అత్తయ్య వాళ్ళిద్దరినీ కలిపి హనీమూన్కి పంపించాలని అనుకుంటుంది. ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటి, ఆవిడ ఆలోచించే విధానం ఏంటి అత్తయ్య, వాళ్ళిద్దరూ చట్టపట్టాలు వేసుకుని రోడ్ల మీద తిరుగుతూ హనీమూన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ నేను ఒంటరిగా బాధపడుతూ ఉండాలా, ఆదర్శ లేకపోవడం వల్ల నేను అందరికీ అలసైపోయాను అత్తయ్య. ఈ మాటలన్నీ విన్న భవానీకి బాగా కోపం వచ్చేసి ఇక ముకుందని ఇలా అంటూ ఉంటుంది, నా ముందే నా తోటికోడల్ని ఇంత చులకనగా మాట్లాడతావా, ఎంత ధైర్యం నీకు అని అంటూ ఉండగా ఇక ముకుంద ఇలా అంటూ ఉంటుందన్నమాట. ఇంట్లో వాళ్ళంతా కూడా నా వాళ్ళు అనుకున్నాను, కానీ అందరూ కలిసిపోయి నన్ను మాత్రం పరాయిదాన్ని చేసేశారు. ఆదర్శ లేకపోవడంతో నాకు ఇంట్లో విలువే లేకుండా పోయింది. మీరందరూ ఒకటి, నన్ను ఒక్కదాన్నే వెలివేసినట్టుగా చేసేశారు. నేను ఇంట్లో ఉండడానికి నాకు కాస్త చోటివ్వండి చాలు అని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక భవానీ ఇంటి సభ్యులందరితో ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఇంట్లో వాళ్ళందరినీ సమానంగా ఎలాంటి భేదం లేకుండా ఇప్పటి వరకు చూస్తూ వచ్చాను, కానీ ఈ తింగరపిల్ల వచ్చినప్పటి నుంచి కూడా ఇంట్లో సిచ్యువేషన్స్ అనేవి తారుమారు అవుతూ ఉన్నాయి. మురారి తన్ని కాస్త నువ్వు చూసుకో, తనకి చెప్పు అని భవానీ మురారితో అంటూ ఉంటుందన్నమాట. సరే పెద్దమ్మ అని మురారి అంటాడు. మురారి అలానే కృష్ణ వాళ్ళ గదిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మురారి అంటాడు, కృష్ణ ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరిగినా అసలు ఏం జరగనట్టే బిహేవ్ చేస్తున్నావేంటని అంటూ ఉండగా, ఏసీపీ సార్ మీకు నాకేమన్నా గొడవ జరిగిందా, నేను మీతో మాట్లాడకపోవడానికి? మనతో ఎవరు గొడవ పడతారో వాళ్ళతోనే నేను అలా ఉంటాను, మిగతా అందరితో నార్మల్గానే ఉంటాను అని అంటూ ఉండగా ఇక మురారి అనుకుంటాడనమాట, ముకుంద కూడా ఇంత మంచి హ్యాబిట్ ఉంటే ఎంత బాగుండేదో అని. కృష్ణ అంటుంది, ఏసీపీ సార్ ముకుంద ఏంటి అందరి మీద అరిచేస్తుంది, అయినా మీ మీద అరుస్తుంది ఏంటి, నా మీద కూడా అరుస్తుంది, పెద్దత్తని కూడా అలా అంటుంది ఏంటి ఏసీపీ సార్, ఇంకొకసారి మిమ్మల్ని ఏమన్నా అంటే నేను అసలు ఊరుకోను ఏసీపీ సార్ అని అంటూ ఉండగా మురారి అంటాడనమాట, నా మొత్తం సపోర్ట్ నీకే కృష్ణ, నువ్వేం చేసినా సరే నాకు ఇష్టమే, ముకుంద ఈసారి ఏమన్నా అంటే నువ్వు అస్సలు ఊరుకోవద్దు.
మనిద్దరం ఢిల్లీ వెళ్ళకపోవడమే మంచిదైందని మురారి కృష్ణతో అంటూ ఉంటాడు.
కృష్ణ నువ్వు కోపంగా మాట్లాడితే నీ బుగ్గలు టమాటా పళ్ళులా ఉంటాయి, చాలా బాగుంటావు కృష్ణ ఆ టైంలో అని మురారి కృష్ణని అంటూ ఉండగా ఇక పోండి ఏసీపీ సార్ అని కృష్ణ అంటూ ఉంటుందన్నమాట. కృష్ణ కోసం మురారి సర్ప్రైజ్గా డాక్టర్ షర్ట్ అలానే సెతస్కోప్ని ప్రజెంట్ చేస్తాడనమాట. ఇక అది చూసిన కృష్ణ ఒక్కసారిగా బాగా ఆనందం వచ్చేసి వాళ్ళ అమ్మ మాటలు గుర్తుకొస్తాయి అన్నమాట. వాళ్ళ అమ్మ ఎప్పుడూ కూడా కృష్ణకి నువ్వు పెద్ద డాక్టర్ అవ్వాలమ్మ, మంచిగా చదువుకుని పెద్దయ్యాక అని చెప్తూ ఉండేది.
ఆ మాటలు తలుచుకుని కృష్ణ మురారి తెచ్చిన స్టెథోస్కోప్ మెడలో వేసుకుని నిజంగా తను డాక్టర్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this.